నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది. సో మద్యం కుంభకోణం కేసులో అందరూ అరెస్ట్ అవుతున్నారు. కానీ మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడని చెప్పి ఏపీ ప్రజలు ఎదురు చూస్తున్నారు, అడుగుతున్నారు కూడా. సో మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి అరెస్ట్ అవుతాడా లేదా అని డిస్కషన్ చేసే ముందు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నాగార్జున గారు నమస్కారం.
నమస్తే అమ్మ.
లిక్కర్ స్కామ్కు సంబంధించి అందరూ అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం, అయితే సిట్టి విచారణ జరుగుతుంది కూడా చూస్తూనే ఉన్నారు ప్రజలు. సో మరి ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడని చెప్పి ఏపీ ప్రజలు అడుగుతున్న క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా, మరి దీని మీద మీరు సమాధానం ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా, జగనన్న జైలుకి వెళ్తాడా? ఇది ఒక్కసారి మనం ఆలోచించదగ్గ విషయమే. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు కూడా కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళటమే కావాలి. జైలుకి వెళ్తే లాస్ట్ టైం జైలుకి వెళ్ళి 16 నెలలు ఉండటం వల్లే మేము ముఖ్యమంత్రి అయ్యాం. ఈరోజు 22 నెలలు కానీ ముఖ్యమంత్రి గారు జైల్లో ఉంటే, అంటే జగన్మోహన్ గారు జైలుకి వెళ్తే నెక్స్ట్ ఎలక్షన్లో మేమే ముఖ్యమంత్రి అవుతాం, మమ్మల్ని జైల్లో పెట్టడం ఇబ్బంది లేదని చెప్పి వైసీపీ అలా అంటున్నారు. కాకపోతే ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా అవినీతి చేయకండి, తప్పులేదు, అది కోర్టు డిసైడ్ చేసి దాని మీద కేసులు వేస్తుంది. ప్రజలు కూడా ఎంతవరకు తీసుకోవాలా ఎంతవరకు తీసుకోకూడదు వాళ్ళు ఆలోచిస్తారు. కానీ వీళ్ళు అవినీతి దేంట్లో చేశారంటే లిక్కర్ కేసులో చేశారు. ఎందుకు ఈ మాట అంటున్నాం అంటే, మనం లాస్ట్ టైం మీరు ఢిల్లీ ఎలక్షన్ చూసినా తెలంగాణ ఎలక్షన్ చూసినా కానీ అక్కడ ముఖ్యమంత్రి గారిని జైలు వేశారు, ఇక్కడ కవిత గారిని జైలు వేశారు. జైలు వేసినంత మాత్రాన వాళ్ళ పార్టీలకు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ ఏమన్నా ప్రజల్లో సానుభూతి వచ్చిందా? రాలా. ఏం జరిగింది? అక్కడ గవర్నమెంట్ పోయింది, ఇక్కడ ఎంపీ సీట్లో ఒక్క ఎంపీ సీట్ రాలేదు. సో మేము కూడా అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో గనక అరెస్ట్ అయితే ప్రజల్లో ఎటువంటి సానుభూతి రాదు. ఎందుకు రాదంటున్నావు, నేను ఎంత స్ట్రాంగ్ ఎందుకు చెప్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరు బాధపడాలి, ఎవరు సానుభూతి పరచాలి? ఆయన ప్రజల వల్ల ఏమన్నా ప్రజల మీద సానుభూతి ఏమన్నా లెక్కరమ్మాడా? ఆయన ముఖ్యమంత్రి దేని చేశారు? ప్రజలకు మంచి చేయండి, యువతకి ఉద్యోగాలు ఇవ్వండి, రాజధాని డెవలప్ చేయండి, పోలవరం కంప్లీట్ చేయండి అని చెప్పి ఆయనకి ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే, ఒక్క అవకాశం అంటే ఆయన ఏం చేశాడు? నాసే రకం లిక్కర్ తెచ్చుకొని, లిక్కర్ తీసుకొచ్చి దాంట్లో ఎలా పడితే అలా మిథైల్ ఇథైల్ ఆల్కహాల్ రేషియోని కలిపి రేట్లు పెంచి ప్రజల దగ్గర డబ్బులు దండుకున్నాడు. అలాంటి అవినీతి చేసిన దుర్మార్గుడి పైన ప్రజలు ఎందుకు సానుభూతి ఇవ్వాలి, సానుభూతిగా ఎందుకు ఉండాలి? ఎందుకంటే ఆయన అమ్మిన లిక్కర్ తాగింది సామాన్యులు, నిరుపేద కార్యకర్తలు, వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆడబిడ్డల తాళ్ళు తెగిపోయాయి. ఇప్పుడు ఈరోజు చూస్తే ఎక్కువ మంది వైద్యం దేనివల్ల బాధపడుతున్నారంటే వాళ్ళ యొక్క లిక్కర్ తాగడం వల్ల లివర్ ఎఫెక్ట్ అయ్యి ఈరోజు ఇబ్బంది పడితే హాస్పిటల్లో జాయినింగ్స్ అవుతున్నారు. సో దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి డబ్బు ఆశ.
అంత డబ్బు ఆశతో ఉన్న వ్యక్తి మీద సానుభూతి ఎందుకు వచ్చింది? ఇంకా పోతే మీరేమంటున్నారు, కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయట్లే. అఫ్కోర్స్ కూటమి ప్రభుత్వం ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న రైట్ అండ్ లెఫ్ట్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో, బాలాజీ అప్ప గోవింద బాలాజీ అప్ప ఆయన కాకుండా మిగిలిన రైట్ అండ్ లెఫ్ట్ ఎవరైతే ఇద్దరు ఉన్నారో, ధనుంజయ రెడ్డి గారిని ఇంకొక రెడ్డిని, ఇద్దరు రెడ్డిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు సిట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే, ఈ లిక్కర్కి మీకు సంబంధం ఏంటి, డబ్బులు ఎలా వెళ్ళినాయి ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళు ప్రతిదానికి తెలియదు, గుర్తు లేదు, మర్చిపోయాయని సమాధానం చెప్తున్నారంట. సమాధానం చెప్పిన సిట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అని చెప్పారంటే ఆయన ముందు లెక్కలు పెట్టారంట. ఏమి లెక్కలు? పలానా కంపెనీలో నువ్వు నీ కొడుకు డైరెక్టర్, ఆ కంపెనీ నుంచే డబ్బులు భారతి గారి యొక్క కంపెనీకి వెళ్ళి ఎందుకు కొట్టారు, ఏంటి రీజన్, అసలు ఈ కంపెనీకి మీ కంపెనీకి ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయి, మీరు సాధారణ ఒక ఎంప్లాయీగా పనిచేస్తా ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చాయి ఏంటి అన్నప్పుడు ఆయనకి ఏం సమాధానం చెప్పాలో తెలియలేదంట. అంటే చూడండి, సిట్ ఇన్వెస్టిగేషన్ చేసే ఆఫీసర్సు సమాధానాలు ఏ క్వశ్చన్లు అడగాలో క్వశ్చన్లు పక్కన పెట్టుకొని, దానికి ప్రూఫ్స్ పక్కన పెట్టుకొని, ఈ ఎవరైతే రైట్ అండ్ లెఫ్ట్ ఎవరైతే అరెస్ట్ అయ్యారో అరెస్ట్ అయిన వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు తప్పుడు సమాధానం చెప్తుంటే వాళ్ళు ముందు పెడుతున్నారంట, ఈగో సాక్ష్యాధారాలు, మరి మీరు సమాధానం చెప్పండి అన్నప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియక బయటకు వచ్చి జడ్జి గారి ముందు నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు, నన్ను మభ్య పెడుతున్నారు అని చెప్పి ఇలా చెప్పుకొని టైం పాస్ చేస్తున్నారు. నాకు తెలిసి సిట్టు దగ్గర ఆధారాలు మొత్తం రెడీగా ఉన్నాయి. వీళ్ళు ఎందుకు ఆగారంటే అడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు బాబు గారిని జైలు వేసినట్టు మనం అలాంటి తప్పుడుగా చేయకూడదు, ఆధారాలు ప్రజల ముందు పెడదాం, కోర్టు ముందు పెడదాం, పెట్టిన తర్వాత మనం అరెస్ట్ చేద్దామన్న ఇదిలో ఉన్నారు.
మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ నేతలందరూ అంటే వాళ్ళ టీం అందరం మాట్లాడేది ఏంటంటే జగన్ అరెస్ట్ చేసే దమ్ము ఎవ్వరికీ లేదు అన్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ఇప్పుడు దమ్ము దమ్ము దమ్ము, ఆ దమ్ము దమ్ము అనే ఏడదాకా తెచ్చుకున్నారు. అరెస్ట్ చేయడానికి దమ్ము దేనికి? పోలీసులు ఉంటే సరిపోయిద్ది, ఆధారాలు ఉంటే సరిపోయిద్ది, ఎఫ్ఐఆర్ కాపీ ఉండి గవర్నర్ గారు అప్రూవల్ ఉంటే చాలు, పోయి తీసుకొచ్చి బొక్కలేస్తారు. జయలలిత కంటే జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప ఆయన. ఢిల్లీ సీఎంగా ఉన్న, తమిళనాడు సీఎంగా ఉన్న అరెస్ట్ చేశారు. ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, రెండు రాష్ట్రాలు ఆయన ప్రభుత్వాలు ఉన్నాయి, ఢిల్లీకి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాంటి ఆయన తీసుకెళ్లి బొక్కలో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ఎం సీఎంఏ, కానీ ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కదా, ఎంతసేపు ఆయన జైల్లో పెడతారు? ఢిల్లీ ముఖ్యమంత్రిని తమిళనాడు ముఖ్యమంత్రి అరెస్ట్ చేస్తేనే మనకి దిక్కు దివాన్ లేదు, ఒక ఎమ్మెల్యే అరెస్ట్ చేయడం ఎంతసేపు అమ్మా? కాబట్టి వీళ్ళ సంకోచిస్తుంది ఏంటంటే పైనుంచి వాళ్ళకి కోట ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ రాలా, పర్మిషన్ రాలా, వస్తే డెఫినెట్గా వీళ్ళు బొక్కలేయటం ఇది అవుతుంది. అయితే ఫస్టే జగన్మోహన్ రెడ్డి గారు నేరు, ముందు మిథున్ రెడ్డి గారు నేస్తారు, మిథున్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది. మహా అయితే ఒక 2-3 మ్యాక్సిమం డేట్ వచ్చేసి జూన్ 11, జూలై 11లోనే ఈ కేసు మొత్తం కొలిక్కి వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను.
మరి లిక్కర్ స్కామ్కు సంబంధించి ముడుపులన్నీ కూడా తాడేపల్లి బ్యాలెన్స్ చుట్టూ ఉన్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇది వాస్తవం అంటారా?
పిల్లికి బిచ్చం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది అన్ని వేల కోట్లు ఊరికి ఎవరికి ఇస్తారు? ఎవరికి ఊరకే ఇవ్వరు కదా. ఏదో మన గుండు బాబాయ్ చెప్తాడు, డబ్బులు ఎవరికి ఊరకే రావన్నట్టు. ముఖ్యంగా అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి రాసింది అనుకుంటా ఆయన, డబ్బులు ఎవరికి ఊరకే రావని చెప్పి అందుకే రాసింది అనుకుంటా. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. ఆయన మీరు ఎక్కడైనా చూడండి, ఎవరికైనా ఒక్క రూపాయి ఊరకి వేయడం చూసారా? పాదయాత్రలో కానీ ఇంకో దాంట్లో చూసారా? నేనైతే చూడలే. సో డబ్బులు మొత్తం ఆయనకే చేరిని, ఆయన బినామీ కంపెనీలో ఉండి అవి ఆధారాలతో సహా వీళ్ళు బయట పెట్టే రోజు దగ్గరలో ఉంటుంది. ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించాలమ్మా, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పార్టీని నడిపే అంత క్వాలిటీస్ ఉండేయా లేవా? ఈయన బయటకు వచ్చి మొత్తం శుద్ధపూసలు మాటలు మాట్లాడతారు, లోపల చేసే మొత్తం దొంగ వ్యవహారాలే చేస్తాడు. ఇతను ఈ రాష్ట్రానికి కానీ ఈ పార్టీకి అవసరం కానీ ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటి వరకు విచారణ జరిగి అయిపోయిన వాళ్ళు కొంతమంది అయితే కొన్ని ఆధారాలు అయితే బయటకు వచ్చాయి. ఏంటంటే భారత్ సిమెంట్ కంపెనీలు కావచ్చు, రిజిస్టరీలు కావచ్చు, ప్రతి ఒక్కటి భారత్ సిమెంట్ కంపెనీ అయితే అసలు జగన్మోహన్ రెడ్డిది కాదు, భారతీది కాదని మనకి సిట్టు విచారణలో తేలిన వార్త ఇది. ఇది వాస్తవం అంటారా?
అమ్మ, భారతీ సిమెంట్ ఎవరి పేరు ఉందమ్మా? భారతమ్మ పేరు మీద ఉంది. మీరు ఆ వెబ్సైట్లో ఓపెన్ చేస్తే కూడా ఫోటోలు ఎవరే కనపడతాయి? భారతమ్మే కనపడతాయి. ఒకప్పుడు 100% షేర్లు వీళ్ళకుంటే ఆ తర్వాత ఒక ఫారిన్ కంపెనీకి వీళ్ళు అమ్మడం జరిగింది. అది కూడా మనీ ఇది కింద రూటింగ్ కింద చేశారు. సరే, వాళ్ళకి ఎంత షేర్ ఉంది? ఫారిన్ కంపెనీకి 51% షేర్ ఉంది. వీళ్ళకి ఎంత షేర్ ఉంది? 49% షేర్ ఉంది కదా. మరి 49% షేర్ ఉంటే నాది కాదని ఎందుకు అంటారు? నాది కాదన్నప్పుడు balaji govindappa ప్రతిసారి మిమ్మల్ని కలవాల్సిన అవసరం ఏంది? మీరు లాక్డౌన్ టైంలో కూడా ప్రజలకి ఇదిగా లేని టైంలో కూడా మీ సిమెంట్ రేట్లు విపరీతంగా పెంచుకొని పక్క సిమెంట్ ఫ్యాక్టరీల మీద రైడ్లు చేపించడం, మీరు అమ్మటం స్టాప్ చేయండి, ఏపీలో అమ్మొద్దని బ్లాక్మెయిల్ బెదిరించేయటం, ఇవన్నీ నిజాలు కదా. ఇది భారతీయ సిమెంట్ మీద ప్రేమ వల్లే మీరు ఆ రోజు గవర్నమెంట్ చేసింది. ఇన్ని ఆధారాలు, ఇన్ని మాటలు, ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా భారతీయ సిమెంట్కి నాకు సంబంధం లేదు, భారతీయ సిమెంట్ నాకు సంబంధం లేదంటే ప్రజల చేతుల్లో పూలు ఎలా పెట్టాలో వీళ్ళని చూసి మాత్రమే నేర్చుకోవాలి. వాళ్ళ కార్యకర్తలు సిగ్గుపడుతున్నారు. ఇంత సిగ్గుగా బయటకు వచ్చి అబద్ధాలు ఆడతంటే జనాలు ఏమనుకున్నారు, కొంచెం కనుక మీకు మైండ్ ఉండదా అని మాట్లాడుతున్నారు. లేకపోతే భారత సిమెంట్ వాళ్ళు కాపాడటం ఏందమ్మా? 49% షేర్ ఉంది. నిన్నగాక మొన్న అంబటి రాంబాబు ఏమంటారు, ఆ కంపెనీ మాది కాదు, మాకు మైనర్ షేర్ మాత్రమే ఉంది. 1% ఉన్న మైనర్ షేర్ అంటారు, 2% ఉన్న మైనర్ షేర్ అంటారు, 3% ఉన్న మైనర్ షేర్ అంటారు. వాళ్ళు మైనర్ షేర్ అనకుండా ఏమనాలి? 49% వాటా మాకుందని అనొచ్చు కదా. అలా అనరు, మైనర్ షేర్ మాకే ఉంది కదా అంటారు. అంటే చూడండి, వీళ్ళు తెలివిగా ప్రజలకు ఎలా మోసం చేస్తున్నారో ఇది ఒక ఎగ్జాంపుల్.
సో అంటే జనాల చెవులో పువ్వులు పెట్టడానికి వైసీపీ రెడీగా ఉంది. ఇప్పటి వరకు చాలా చాలా పువ్వులు పెట్టింది. ఇంకా పెడతామంటే ప్రజలు తీసుకునే ఉద్దేశం లేదే. కానీ ఇప్పుడు తెలుసుకున్నారు జనాలు. పల్లెటూరులో కూడా చర్చ జరగాలమ్మా. మన ప్రాణాలతో చెలగాటమాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ పార్టీ మనకు అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారు మనకు అవసరమా? మనల్నే వద్దనుకుని రాజకీయం చేశారు. ఆయన లేకపోతే మనం ఎందుకు బతకలేము? ఆయన మనకు అన్నాడా? మనకు బొడ్డు కోసాడా? మనకు పేరు పెట్టాడా? మనకి భోజనం పెట్టాడా? చదివిచ్చాడా? పెద్దోని చేశాడా? నిన్న కాక మొన్న వచ్చింది పార్టీ. ఇంకెందుకు అవసరమా? మిమ్మల్ని వద్దనికే ఆయన రాజకీయం చేసుకొని మీకే కల్తీ సారాయమ్మి మీ దగ్గర డబ్బులు సంపాదించిన వాడికి వాడి జెండా ఆయన జెండా మీరు మొత్తం అంటే ఇంకెలా? ప్రజలు కూడా ఆలోచించాలి. గ్రామాల్లో కూడా చర్చ జరగాలి. ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకొని గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమాలు పెట్టి చర్చ జరిపితే కానీ వాస్తవాలు ప్రజలకు తెలియవమ్మ. మేమైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇదే డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలు కావచ్చు, అంటే వాళ్ళ నేతలు కావచ్చు, మరి ముఖ్యంగా ఏ విధంగా రెచ్చిపోయారు అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి బాగా అర్థమవుతుంది. వాళ్ళు చేసిన స్కాములు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, ముఖ్యంగా చూసుకుంటే పెద్ద స్కామ్ అనేది లిక్కర్ స్కామ్. ఏ విధంగా రెచ్చిపోయారు అనేది ప్రజలు గమనిస్తున్నారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్పింది, ఈ 5 సంవత్సరాలు నా దగ్గర ఫోన్ లేదు, ఫోన్ నెంబర్ లేదు అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి చూసుకుంటే మొన్న ఇటీవల నిన్న మొన్న వచ్చిన వార్త ఏంటంటే తన దగ్గర ఐఫోన్ ఉంది, దాని ఐఫోన్ యూజ్ చేస్తున్నారు, ఆ యూజ్ చేసేది ఐఫోన్లో మొత్తం లిక్కర్ స్కామ్కి సంబంధించి డేటా మొత్తం ఐఫోన్లో ఉందని అన్నారు. మరి దీన్ని ఎలా చెప్తావు? దీని మీద స్పందన ఏంటి?
ఇదేంటంటే తాడేపల్లి ప్యాలెస్లో సిట్ వెళ్ళి డోర్ టు డోర్ ఇన్వెస్టిగేషన్ చేస్తేనే, సెర్చ్ చేస్తేనే, మొత్తం చూసి ఆధారాలు వీడియోలు బయట పెడితేనే మనకు వాస్తవాలు కొన్ని తెలుస్తాయి. ఇప్పటివరకు మీరు కానీ నేను కానీ ఆ పార్టీ నేతలు కానీ మినిస్టర్ కానీ ఎవరు ఆ ఇల్లు చూసింది లేదు, లోపలికి వెళ్ళి మొత్తం ఎవ్రీథింగ్ చూసింది లేదు. సో వెళ్ళినా కానీ వాళ్ళ క్యాబిన్ దగ్గరికి వెళ్తారు, బ్యాక్ రావటమే, అంతకుమించి వాళ్ళు ఎక్కువ వెళ్ళే రైట్ లేదు. ఒక్కోసారి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి దర్శనం ఉండదు, కింద పనోళ్ళు మాట్లాడి పంపించేవాళ్ళు అంట. అంటే చూడండి, మినిస్టర్కి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎంత సన్మానాలు జరిగాయి చూడండి. అయితే ఆయన ఫోన్ ఉందా లేదనేది నాకు తెలియదు, ఎందుకంటే నేను చేతిలో చూడలేదు ఫోను. ఇన్ఫ్యాక్ట్ ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. బట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్లు బయట పెడితే తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు ఫోన్ లేకుండా ఎవరున్నారమ్మా? చిన్న పిల్లగాడైనా సరే అమ్మ నాకు ఫోన్ పెట్టు, నాన్న ఫోన్ పెట్టు అడుగుతున్నారు. మరి ఆయన ఫోన్ లేదు లేదంటే ఎలా నమ్ముతావు? అదే కాక ఆయన పబ్జీ గేమ్, పబ్జీ లవరంట, పబ్జీ గేమ్ బాగా ఆడతారంట. మరి అట్లీస్ట్ ఫ్లైట్లో అటు ఇటు వెళ్ళేటప్పుడు పబ్జీ గేమ్ ఆడుకోవడం కావాలి కదా. ఇంట్లో అంటే నీకు సంబంధించిన థియేటర్ ఏ పెట్టుకుని ఆడతావు. సో అదైతే నాకు నమ్మశక్యం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిజాలు చెప్తారమ్మా? ఆయన ఒక మాట్లాడంటే ఆ మాట మనకి ఎన్ని నానార్థాలు ఉంటాయో మనం ఆలోచించదగ్గవచ్చు. అసలు ఆయన నాయకుడే కాదు, ప్రజలు ఆయన కావాలని ఇదవుతున్నారు. ఇందాక ఇంకో మాట అన్నారు, ప్రజలు రెచ్చిపోవాలి జగన్మోహన్ రెడ్డి గౌరవం అంటున్నప్పుడు. జగన్ రెచ్చగొట్టాడు.
రెచ్చగొట్టేలాగా మాట్లాడిపించి జగన్ చేశాడు. ఆ తప్పు ప్రజలది కాదు, ప్రజలు అమాయకులు. ఎందుకంటే ఇదే ప్రజలు అంతకుముందు గవర్నమెంట్లు చాలా గవర్నమెంట్లు ఉన్నారు, ఎప్పుడు ఇలాంటిది జరగలేదు కదా. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో ఎందుకు జరిగింది అంటే ప్రజల్ని అలా రెచ్చగొట్టాడు, కావాలని వాళ్ళు ఒక భావోద్వేగానికి గురయ్యేలా చేశాడు. ఎందుకంటే దాంతో మనం ఆడుకుందాం. ఎగ్జాంపుల్, వాలంటీర్లకి ఎంత అమ్మాయిని ఇచ్చింది? 5,000 రూపాయలు. అదే వాలంటీర్లకి ట్రైనింగ్ అని చెప్పుకొని వందల కోట్లు వెనకేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే చూడండి, ప్రతి స్కీమ్ వరకు మనకు స్కామ్ ఉందని అంటూ అది జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే ఈరోజు ప్రజలు బిత్తరపోతున్నారు. అరే బాబు, మాకు నెలకిచ్చిన 5,000 కదా స్వామి, మాకు ట్రైనింగ్ అని చెప్పి ఏ రోజు నువ్వు ట్రైనింగ్ ఇచ్చింది లేదు, కానీ వందల కోట్లు వెనకేసుకున్నావు నువ్వు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మాకు 6 రూపాయలు 5 రూపాయలు పేపర్ కూడా, సాక్షి పేపర్ కూడా డబ్బులు ఇచ్చును, అవి తీరా మొత్తం చూస్తే నీ కంపెనీకి వచ్చినాయి. అంటే నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి మాత్రమే ముఖ్యమంత్రి అయ్యావు, ప్రజల కోసం అయితే కాదు అనేది ప్రజలకు కూడా అర్థమైంది. మనం చర్చ తీసుకెళ్ళాలి, గ్రౌండ్ స్థాయిలో చర్చ తీసుకెళ్తేనే ఇవన్నీ వాస్తవాలు ప్రజలు నమ్మి ఆయన జెండా మోయడం స్టాప్ చేస్తారు.
Thank you.